హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా కంగారుగా ట్రేసర్ ఆన్ చేసి చూసేసరికి అది తను ఉన్న ప్లేస్ చూపించింది. అంతే, వెంటనే విశిష్ట హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి చెక్ చూశాడు. తను చిప్ పెట్టి ఇచ్చిన రింగ్ విశిష్ట హ్యాండ్ బ్యాగ్లో ఉండిపోయింది. షిట్ అంటూ చేతిని బలంగా స్టీరింగ్కి వేసి కొట్టాడు. వెంటనే బయలుదేరి విక్రమ్ ఇంటి వైపు వెళ్ళాడు. ఒకవేళ ఈ సిద్ధు ఇంకా ఆ ఆయన కలిసి నాటకం ఆడుతున్నారేమో అని డౌట్ వచ్చింది తనకి. వెళ్తున్నంతసేపు విశిష్టకి కాల్ చేస్తూనే ఉన్నాడు. స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. అసహనం పెరిగిపోతుంది. కార్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ విక్రమ్ అంకుల్ ఇంటి గేట్ని దడేలన గుద్దేసి లోపలికి వెళ్ళాడు. ఆ సౌండ్కి ఇంట్లో పూజగదిలో ఉన్న జాను, హాల్లో పేపర్ చదువుతున్న తాతయ్య, వీరా గురించి దిగులుగా ఆలోచిస్తున్న సురేంద్ర అంకుల్, ముందు రోజు కొన్న కొత్త చీరలు చూసుకుంటూ మురిసిపోతున్న మన ఆడ లేడీ ఔరత్లు, ల్యాపీలో వర్క్ చూసుకుంటున్న సిద్ధుబాబా ఒక్కసారి దడుచుకుని బయటకు వచ్చారు. వీరా కార్ని ఏకంగా ఇంటి ఎంట్రన్స్ వరకు తెచ్చేసరికి తన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. వీరా కారు the దిగి జాను అని అరిచాడు పెద్దగా. ఎవరికీ అర్థం కాలేదు. సిద్ధు వెంటనే అన్నయ్య అంటూ హగ్ చేసుకోబోయాడు. వీరా తన్ తన్ని చేత్తో ఆపి జానుని పిలువు ముందు అన్నాడు. సురేంద్ర తను తను ఇక్కడికి ఉంటేగా పిలవటానికి అన్నాడు వీరా వైపు ఆశ్చర్యంగా చూస్తూ. వీరా అసలు సురేంద్ర వైపు కూడా చూడకుండా సిద్ధు వైపు చూసి నిజమేనా అని అడిగాడు. సిద్ధు ఆన్సర్ ఇచ్చేలోపు సుచిత్ర అందుకుని ఒకసారి చెప్తే అర్థం కాదా, నువ్వేదో అని ఉంటావు, పాపం మా బంగారం మనసు బాధపడి ఎక్కడికో వెళ్ళి ఉంటుంది అన్నది కోపంగా. సిద్ధు సురేంద్ర సుచిత్ర వైపు సీరియస్గా చూశారు. తాతయ్య వెంటనే సుచి నువ్వు ముందు లోపలికి వెళ్ళు అన్నాడు సీరియస్గా. సుచిత్ర నా మేనకోడల సంగతి తేలకుండా నేను ఎక్కడికి వెళ్ళను అన్నది. సురేంద్ర అసలేం జరిగింది వీరా అని అడిగాడు కంగారుగా. మీ అందరినీ చూడటానికి బయలుదేరింది, నేను దింపి మరీ వెళ్ళాను, కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, తర్వాత వీడికి ఫోన్ చేస్తే రాలేదన్నాడు అంటూ సిద్ధు వైపు చూశాడు. సురేంద్ర అదేంటి ఇంటి ముందు దింపిన పిల్ల ఇంట్లోకి రాకుండా ఎక్కడికి వెళ్తుంది అని అడిగాడు ఆశ్చర్యంగా. గౌతమి అప్పటికే ఏడుస్తూ అయ్యో ఇప్పుడెలా అన్నది. సుచిత్ర నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇంటి ముందు దింపావా అసలు అని అడిగింది కోపంగా. వీర అసలు సుచిత్ర వైపు కానీ సురేంద్ర వైపు కానీ చూడటం లేదు. సిద్ధు మామ్ నువ్వు ఆగు, తను అసలే విశిష్ట కనపడం లేదని టెన్షన్లో ఉంటే అని వీరాతో, నువ్వు చెప్పు అన్నయ్య, విశిష్టని ఎక్కడ వరకు డ్రాప్ చేశావు అని అడిగాడు కంగారుగా. సురేంద్రకి అనుమానం మొదలైంది. ఏంటి వీడు అన్నయ్య అంటున్నాడు అంటే వీడికి కూడా నిజం అనుకుంటూ సిద్ధు వైపు చూశాడు ఆశ్చర్యంగా. వీరా ఏం మాట్లాడకుండా కారెక్కాడు. సుచిత్ర ఏ ఆగు, విశిష్టని ఏం చేశావు అనేసింది. అంతే వీరాకి చిర్రెత్తుకొచ్చింది. సురేంద్ర వైపు కోపంగా చూసి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. సురేంద్ర, సిద్ధు ఇద్దరూ మళ్ళీ సుచిత్ర వైపు కోపంగా చూశారు. వీర కారు ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే సిద్ధు కంగారుగా లోపలికి వెళ్ళి కార్ కీస్ తెచ్చాడు. సురేంద్ర నేను వస్తా అంటూ తన వెనకే వచ్చాడు. తాతయ్య నేను కూడా అంటూ కారెక్కాడు. గౌతమి అయ్యో విసి ఎక్కడున్నావు అంటూ ఏడుస్తుంటే సుచిత్ర ఊరుకో వదిన, తనకి ఏం కాదు అన్నది. జాను అవును చూడు, ఇంకో గంటలో మనమడు మనవడు ఎక్కడ ఉన్నా విశిష్టని తీసుకొస్తాడు, ఊరుకో అంటూ ఓదార్చింది. సిద్ధు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వీరాకి కారుకి అడ్డంగా ఆపాడు. వీరా సడన్ బ్రేక్ వేసి ఆపాడు. సిద్ధు ఫాస్ట్గా దిగి వీరాని హగ్ చేసుకుని ఏడ్చేశాడు. వీరా మాత్రం విశిష్ట గురించి తప్ప ఇంకేం ఆలోచించే పొజిషన్లో లేడు. సురేంద్ర సిద్ధు నీకు అంటూ ఆగాడు. సిద్ధు వీరాని వదిలి కళ్ళు తుడుచుకుంటూ ఆ డాడ్ తనే రామ్ నాకు తెలుసు అన్నాడు. సురేంద్ర కూడా ఆగలేక వీరాని దగ్గరగా తీసుకున్నాడు. రామ్ అంటూ నుదుటిన ముద్దు పెట్టి తన వైపే చూస్తున్నాడు. వీరా వాళ్ళిద్దరి వైపు ఏ ఫీలింగ్స్ బయటకు రానివ్వకుండా చూసి కారు దగ్గరకు వెళ్ళాడు. సిద్ధు నేను నీతో వస్తాను రామ్ అంటూ తన దగ్గరకు వెళ్ళాడు. వీరా నా పేరు వీరా, రామ్ కాదు అంటూ వేలు చూపించి కారెక్కాడు. సిద్ధు నిమిషం ఆలస్యం చేయకుండా వెంటనే తన పక్క సీట్లో కూర్చుని సురేంద్ర వైపు చూసి డాడ్ నువ్వు తాతయ్య ఇంటికి వెళ్ళండి, విశిష్టని మేము తీసుకొస్తాం అన్నాడు. సురేంద్ర వీరా వైపు ఉన్న వైపు వచ్చి నువ్వు వీరా వైనా రామ్ అయినా నా కొడుకువి. నువ్వు ఆ రోజు ఫోన్లో అలా మాట్లాడిన దగ్గర నుంచి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావటం లేదు. ముందు విసిని క్షేమంగా తీసుకురా, తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అన్నాడు వీరా తల నిమురుతూ. వీరా ఏం మాట్లాడకుండా కామ్గా కార్ స్టార్ట్ చేశాడు. తాతయ్య మన్మడు నువ్వు మాఫియా అయినా ఇంటర్నేషనల్ డాన్ అయినా మాకు ఓకే. మీ నాన్నని చూడు, నీకోసం ఎంతలా ఆరాటపడుతున్నాడో. అంతెందుకు, విషి రెండు గంటల నుంచి కనపడటం లేదని అంతలా తన కోసం, మీ బేబీ కోసం ఇంతలా ఆరాటంతో టెన్షన్ పడుతున్నావే, మరి అదే నిన్ను ఎదురుగా పెట్టుకొని మీ అమ్మ కేవలం నువ్వు చెప్పొద్దన్నావనే ఒక్క కారణంతో ఆగాడు మీ నాన్న. అంటే నీదే నా ప్రేమ, తనది కాదా అన్నాడు బాధగా. వీర కారు పోనిచ్చాడు మాపే మొహంతో.
సిద్ధు చూపు తిప్పకుండా వీరానే చూస్తున్నాడు. విలియమ్స్ నుంచి కాల్ రావడం చూసి వీరా లిఫ్ట్ చేసి ఇక్కడ లేదు అన్నాడు బాధగా. విలియమ్స్ షిట్, మరి ఏమైనట్లు అన్నాడు సీరియస్గా. వీరా నాకు అదే అర్థం కావటం లేదు. నేను ఇంటికి కొంచెం దూరంలోనే ఆపాను. జస్ట్ త్రీ మినిట్స్ వాక్ ఈలోపే అన్నాడు బాధగా. విలియమ్స్ అది కాదు, లొకేషన్ ట్రేస్ చేసావా అని అడిగాడు. తన రింగ్ బ్యాగ్లో మర్చిపోయింది. అరే అవునా, సరే నేను తన ఫోన్ ట్రేస్ చేయిస్తా అన్నాడు. వీరా కానీ అది స్విచ్ ఆఫ్ వస్తుంది, లాస్ట్ సిగ్నల్ ఎక్కడ చూపిస్తుందో చెక్ చేయి అన్నాడు సీరియస్గా. విలియమ్స్ ఓకే రెండు నిమిషాల్లో కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు అన్నయ్య ఇలా అంటున్నా అని మరలా అనుకోకు, నీ ఫీల్డ్లో నాకు నీకు చాలామంది శత్రువులు ఉంటారు కదా, వీళ్ళలో ఎవరైనా విశిష్టని కిడ్నాప్ చేశారేమో అన్నాడు. అది విని వీరాకి వెంటనే నటాషా కో గుర్తొచ్చారు. అంతే కారుని త్రినాథ్ ఇంటి వైపు పోనిచ్చాడు. విలియమ్స్ కాల్ చేసి లాస్ట్ సిగ్నల్ విశిష్ట వాళ్ళ ఇండ్లు చూపిస్తుందని చెప్పాడు. వీరా నేను ఆ త్రినాథ్ దగ్గరకు వెళ్తున్నా అని ఫోన్ కాల్ కట్ చేశాడు. త్రినాథ్ ఇంటికి తాళం వేసి ఉంది. వాచ్మెన్ కూడా లేడు. వీరా వెంటనే త్రినాథ్ నెంబర్కి కాల్ చేశాడు. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని రావడంతో వెంటనే నటాషా నెంబర్కి కాల్ చేశాడు. వీరా నెంబర్ నటాషా దగ్గర లేకపోవడంతో లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది నార్మల్ వాయిస్తో. జానుని కిడ్నాప్ చేసావా అంటూ సూటిగా అడిగాడు. వీరా వాయిస్ గుర్తుపట్టి వెంటనే నువ్వా, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అడిగింది కోపంగా. మర్యాదగా చెప్పు, జాను నీ దగ్గర కానీ ఆ సంతోష్ దగ్గర కానీ ఉందా అని అడిగాడు. సిద్ధు అది విని వెంటనే సంతోష్ నెంబర్కి కాల్ చేశాడు. నటాషా నా దగ్గర అయితే లేదు, ఇంకెవరి దగ్గర అయినా ఉంటే మాత్రం నాకు పిచ్చ హ్యాపీ అంటూ కాల్ కట్ చేసింది. సిద్ధు ఫోన్ నెంబర్ చూసి సంతోష్ వీడేంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. సిద్ధు స్పీకర్ ఆన్ చేసి మా విశిష్టని మర్యాదగా మాకు అప్పగించు, లేకపోతే ఎందుకు పుట్టానా అనేలా కొడతాడు వీరా అన్నాడు సీరియస్గా. హలో సిద్ధు కొంచెం తట్టుకో, ముందు రెండు విషయాలు తెలుసుకో. ఒకటి ఫోన్ చేసినప్పుడు విషయం ఇది అని చెప్పటం, రెండు విశిష్ట అయితే నా దగ్గర లేదు అన్నాడు సంతు. ఆహా అలాగే నీకు మా అన్ననే కరెక్ట్ అంటూ ఫోన్ వీరాకిచ్చాడు. రే అని వీరా వాయిస్ వినేసరికి సంతుకి తెలియకుండానే షివరింగ్ మొదలైంది. జాను ఎక్కడా, జాను ఎవరు అని అడిగాడు భయపడుతూనే. కానీ భయాన్ని లోపలే దాచాడు. వీరా నా సంగతి నీకు తెలుసు, బాగా తెలుసు, మర్యాదగా చెప్పు జాను ఎక్కడా అంటూ వాయిస్ పెంచాడు. సంతు ఏదో చెప్పేలోపే అక్కడికి వచ్చిన రంగు అంకుల్ ఎవర్రా ఫోన్లో కాళ్ళు ఎందుకు అలా వణుకుతున్నాయి అని అడిగాడు ఆశ్చర్యంగా. సంతు ఫోన్ రంగు చేతికిచ్చాడు. హలో, ఎవరు మాట్లాడేది అని అడిగాడు రంగు అంకుల్. నీ మొగుడిని బే అని వినపడి రంగు అంకుల్కి అవతల వీరా అని అర్థమైంది. వెంటనే నువ్వా అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా, ఏ ముసలోడా, మర్యాదగా నా జాను అప్పగించండి, లేకపోతే ఈ వీరాలోని విలనిజాన్ని చూస్తారు అన్నాడు. అది విని రంగు అంకుల్ ఫోన్కి చేయి అడ్డుపెట్టి, ఏరా గన్నాయ్, కొంపతీసి ఆ పిల్లని నాకు తెలియకుండా మళ్ళీ ఎత్తుకొచ్చి చచ్చావా అని అడిగాడు కోపంగా చూస్తూ. సంతు, అబ్బా డాడ్, ఒకసారి తెచ్చినందుకే వాడి చేతిలో చచ్చి బతికా, అయినా ఆ పిల్ల ప్రెగ్నెంట్, అసలు కిడ్నాప్ ఆలోచన లేదు అన్నాడు. రంగు అంకుల్ ఓకే అంటూ చేయి తీసి, చూడు బాబు వీరా, మా సుంట అయితే నీ భార్యను తీసుకురాలేదు. ఇంకా పోతే నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. నువ్వంటే విశిష్ట ఇంట్లో ఎవరికీ ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళే తన్ని దాచి నీ దృష్టి మా మీదకు షిఫ్ట్ చేశారనిపిస్తుంది అన్నాడు. అది విని సిద్ధు, నోరు అదుపులో పెట్టుకో రంగనాథ్ అన్నాడు కోపంగా. రంగు అంకుల్కి అర్థం కాలేదు. నెంబర్ చూశాడు. సిద్ధు అని చూసి, ఓహో నువ్వు పక్కనే ఉన్నావా, ఇంకా మంచిది. ఆ విక్రమ్ సంగతి కుర్రకుంకలు మీకు తెలియదు, తనకి నచ్చకపోతే నెలలో తొక్కేసి రకం వాడు అనగానే Siddhu, shut up you bloody, మా మామయ్య గురించి అలా చెప్పడానికి ఎంత ధైర్యం నీకు అని అరిచాడు. రంగు అంకుల్ ఇదే అదను అనుకొని, వీరా అసలు నువ్వెవరో తెలుసా? ఆ సురేంద్ర పెద్ద కొడుకువి, నీ పేరు శ్రీరామ్, నిన్ను పెంచాడే ఆ తాగుబోతు, ఒకప్పుడు మీ ఇంటి డ్రైవర్, వాడే నిన్ను కిడ్నాప్ చేసింది. ఆ ఫోర్సు అందులో నా హస్తం కూడా ఉందనుకో, కాకపోతే ఓ ఇరవై లక్షలు నొక్కేద్దామనే నా ప్లాన్, వింటున్నావా అని అడిగాడు డౌట్ వచ్చి. పక్కనే ఉన్న సంతు ఫోన్ లాక్కొని కట్ చేసి డాడ్కి, డాడ్ నీకేమైనా పిచ్చా అని అరిచాడు. యువతల సిద్ధు, చూసావా అన్నయ్య వాడి వేషాలు, వీళ్ళే విషిని కిడ్నాప్ చేశారేమో, అది దాయడానికి రామ్ సంగతి తీసుకొచ్చాడు అన్నాడు. వీరా, తీసుకెళ్ళింది వాళ్ళు కాదు అన్నాడు సీరియస్గా. మరి అన్నాడు సిద్ధు ఆశ్చర్యంగా. పద అంటూ వీరా కార్ స్టార్ట్ చేశాడు. ఇద్దరు గంట అరగంటలో విలియమ్స్ దగ్గరికి వెళ్లారు. విలియమ్స్ వీరా పక్కన సిద్ధుని చూసి ఇతనేంటి ఇక్కడ అనుకున్నాడు. అది చూసి సిద్ధు, ఇక నుంచి నేను మా అన్నతోనే ఉంటాను అన్నాడు సీరియస్గా. అన్నా అంటూ ఆశ్చర్యంగా నోరు తెరిచాడు విలియమ్స్. సిద్ధు, అబ్బా మరీ అంత యాక్ట్ చేయకు, తనే రామని నీకు తెలియదా అంటూ కోపంగా చూశాడు. ఆ తెలిస్తే అయితే ఏంటిప్పుడు అన్నాడు విలియమ్స్ ఎగాదిగా చూస్తూ. ఏంటా, మా అన్నయ్యని మాఫియాలోకి తీసుకెళ్ళింది నువ్వు, నీ వల్లనే విశిష్ట కిడ్నాప్ అయింది అన్నాడు సిద్ధు. వీర, ఎహే ఆపండి ఇద్దరు, నాకసలే జాను కనపడక పిచ్చి లేస్తుంది అంటూ విలియమ్స్ వైపు చూసి, నిన్ను నిన్న ఫంక్షన్కి ఆ రితేష్ వచ్చాడా అని అడిగాడు. ఆ వచ్చాడు. అయితే నాకు నిన్నటి సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి, రెహమాన్ గెస్ట్ హౌస్ది అన్నాడు. అది విని విలియమ్స్ సరే పద అంటూ ముందు నడుస్తుంటే వీరాన్ని దాటుకుని సిద్ధు ముందుకు వచ్చి విశిష్టకి చిన్న దెబ్బ తగిలినా నీ అంతు చూస్తా అన్నాడు విలియమ్స్తో. Williams are you out of mind అని అడిగాడు విసుక్కుంటూ. వీర సిద్ధు అంటూ కోపంగా చూశాడు. సిద్ధు నువ్వు ఆగు అన్నయ్య, ఇవాళ ఈ విలియమ్స్ సంగతి తేల్చేయాల్సిందే. విలియమ్స్ తల కొట్టుకుంటూ కారు ఎక్కాడు. సిద్ధు డ్రైవ్ చేస్తూ మిర్రర్లో నుండి విలియమ్స్ని కుర్రగా చూస్తున్నాడు గుర్రుగా చూస్తున్నాడు. విలియమ్స్ ఏమైంది, ఈ సిద్ధు నన్ను ఎందుకు పాయింట్ అవుట్ చేస్తున్నాడు అనుకుంటూ, అంటే విశిష్టని ఆ రితేష్ తీసుకెళ్ళి ఉంటాడా అని అడిగాడు వీరా వైపు చూస్తూ. వీరా ముందు ఆ ఫుటేజ్ చూడని అన్నాడు సీరియస్గా. అరగంటలో రెహమాన్ గెస్ట్ హౌస్లో ఉన్నారు. ముగ్గురు డైరెక్ట్గా సెక్యూరిటీ రూమ్కి వెళ్ళారు. వీరా సిస్టమ్ ముందు కూర్చొని ముందు రోజు ఫుటేజ్ ఓపెన్ చేశాడు. తను విశిష్ట రావడం దగ్గర నుంచి రితేష్ తన్నే కోపంగా చూడటం, తర్వాత వాళ్ళ స్విమ్మింగ్ పూల్ వైపు వెళ్ళటం వరకు అంతా చాలా స్పష్టంగా రికార్డ్ అయింది. అది చూసి సిద్ధు it's confirm, ఇది వీడి పనే అన్నాడు సీరియస్గా. వీరా స్విమ్మింగ్ పూల్ దగ్గర సీసీ కెమెరాలు ఉండవు కదా అని అడిగాడు. విలియమ్స్ అవునన్నట్లు తల ఊపాడు. వీరా వెంటనే రెహమాన్కి ఫోన్ చేశాడు. రెహమాన్ లిఫ్ట్ చేస్తూనే విశిష్ట ఎక్కడుందో తెలిసిందా షేర్ అని అడిగాడు కంగారుగా. లేదు, నువ్వెక్కడున్నావు? పని మీద బయటకు వచ్చాను. నేను నీ గెస్ట్ హౌస్లో ఉన్నాను, వెంటనే రా అంటూ ఫోన్ కట్ చేశాడు వీరా. నెమ్మదిగా కళ్ళు తెరిచింది విశిష్ట. లేచి కూర్చొని చుట్టూ చూసింది. అదొక పెద్ద రూమ్. తను బెడ్ మీద ఉంది. ఏసీ ఆన్ చేసి ఉంది. టీవీ, ఫ్రిడ్జ్ కూడా ఉన్నాయి. జరిగింది గుర్తు తెచ్చుకొని ట్రై చేసింది. వీరా తనని డ్రాప్ చేసి వెళ్ళగానే తన పక్కనే ఎవరో కారు ఆపి తన ముక్కుకి కర్చీఫ్ పెట్టారు. అంతే, పైకి లేచి బెడ్ దిగి ఓరి నాయనో, ముచ్చటగా మూడోసారి కిడ్నాప్ అయ్యానా అనుకుంటూ తల కొట్టుకుంటుంది. మరి డాన్ అంటూ చేతి వేలు వైపు చూసింది. Oh shit, ring hand hand బ్యాగ్లో ఉన్న వేసా కదా. అవును, నాతో హ్యాండ్ బ్యాగ్ కూడా ఉందా? మరి నా ఫోన్ అంటూ చుట్టూ చూసి, ఓసి పిచ్చి జాను, నువ్వు కిడ్నాప్ అయ్యావు అంటే నీతో పాటు నీ ఫోన్, హ్యాండ్ బ్యాగ్ కూడా కిడ్నాప్ అయ్యాయి. నో ప్రాబ్లం, నా డాన్ ఈపాటికి తన ట్రాకింగ్ చెక్ చేసి లొకేషన్ ట్రేస్ చేసే ఉంటాడు. కాసేపట్లో వస్తాడు. అబ్బా ఆకలి వేస్తుంది అని ఫ్రిడ్జ్ చూసి, ఏంటో కిడ్నాపర్స్లో మంచి వాల్యూ అయి ఉంటారు, అన్నీ అరేంజ్మెంట్స్ బాగానే చేశారు అనుకుంటూ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది. మొత్తం ఫ్రూట్స్, ఐస్ క్రీమ్. వావ్ అనుకుంటూ ఫ్రూట్స్ తీసుకొని తినడం స్టార్ట్ చేసింది. రెహమాన్ రాగానే విలియమ్స్ జరిగింది చెప్పాడు. అది విని రెహమాన్ రితేషా అని షాక్ అయ్యాడు. సిద్ధు మరి అంత యాక్ట్ చేయకులే, ఇవన్నీ మీకు బటర్తో పెట్టిన ఎడ్యుకేషన్ అన్నాడు సీరియస్గా. రెహమాన్ అవును, నువ్వేంటిక్కడ అని అడిగాడు ఆశ్చర్యంగా. మా అన్నయ్యతో నేను కాక నువ్వుంటావా అన్నాడు కోపంగా. అన్నయ్య ఎవరు అన్నాడు రెహమాన్ విస్ విస్తుపోతూ. సిద్ధు రెహమాన్ని విలియమ్స్ని మార్చి మార్చి చూస్తూ బాగుందయ్యా మీ యాక్షన్, ఆస్కార్కి ఆరడుగుల దూరం అన్నాడు. విలియమ్స్ అదిగో ఆ మాటే అనొద్దు, యాక్షన్ ఏంటి అన్నాడు చిరాగ్గా ఫేస్ పెట్టి. సిద్ధు ముందు మా విషి దొరకనివ్వండి, మీ సంగతి చెప్తా అన్నాడు వేలు చూపించి. రెహమాన్ ఇష్ అనుకుంటూ ఇప్పుడు ఏంటి షేర్, రితేష్ని పిలవనా అని అడిగాడు. వద్దు, తను ఉండే చోటికి మనమే కామ్గా వెళ్దాం అన్నాడు సీరియస్గా. నలుగురు రితేష్ ఇంటి వైపు బయలుదేరారు. దారిలో సిగ్నల్ దగ్గర కారు ఆగింది. కొంచెం దూరంలో కాళీ త్రినాథ్తో నవ్వుతూ ఏదో చెప్తున్నాడు. వాళ్ళకి కొంచెం దూరంలో నటాషా ఫోన్ మాట్లాడుతుంది. వీరా చూసేశాడు.